హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు egg dosa ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. సండే కదా, పిల్లలు ఇంట్లోనే ఉన్నారు, అందుకని egg dosa చేసి చూపిస్తామని మీకు కూడా ఒకసారి చూపిద్దామని చేస్తున్నానండి. ముందుగా సరిపోయినంత సాల్ట్ తీసుకోవాలి. నేనైతే ఒక ఎగ్కేను, కానీ సరిపోయినంత సాల్ట్ వేసుకొని రెండు టేబుల్ స్పూన్లు కారము, కారం కూడా కొంచెం వాటర్ పోసి ముందుగానే కలుపుకోవాలండి. ఎందుకంటే ఎగ్ కొట్టిన తర్వాత కారం అవన్నీ వేస్తే ఈ కారం అనేది ఉండగట్టినట్టు అవుతుంది. అందుకని ముందుగానే వాటర్ పోసి కలుపుతాను నేనైతే. ఇందులో ఎగ్గు కొట్టి పోసుకోవటమే. అండి, ఈ విధంగా ఎగ్ అనేది దీంట్లో కొట్టి పోసుకోవాలా. ముందుగానే ఎగ్గు, కారము, సాల్ట్ కలిపి పక్కన పెట్టి పెట్టుకొని బాగా కలుపుకోవాలండి. కారము, సాల్ట్ అన్నీ పడేలాగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలా. దోశ పెనం పెట్టుకొని ఈ బాగా వీటెక్కిన తర్వాత మనము దోశ పిండి దోశకి ఎలా చేసుకుంటాం పిండి అనేది అలా చేసుకోవాలి. కాకుంటే కొంచెము మందంగా వేసుకోవాలండి పిండి. దోశ పిండికి దోశ అనేది మందంగా వేసుకోవాలా. ఒక హాఫ్ టేబుల్ స్పూను ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ ఎక్కువే పడుతుంది దీనికి. ఒక రెండు నిమిషాల పాటు అటు ఉండిచ్చి మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా ఎగ్గు, అది ఇందులో పోసుకోవటమే. ఇదండి, ఇట్లా స్పూన్తో బాగా అంతా కూడా దోశకు పడేలాగా ఇట్లా పెట్టుకు ఇట్లా చేసుకోవటమే. దీనిపైన ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చి ఆయిల్ పోసి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చి మిరియాల పొడి వేసి ఈ విధంగా స్పూన్తో కలుపుకోవాలండి. మనకి ఇష్టమైతే ఆనియన్స్ వేసుకోవచ్చు, లేకపోతే వేసుకోపోవచ్చు. కొత్తిమీర కూడా ఇందులో వేసేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంతేనండి, రెడీ అయిపోయింది egg dosa. చాలా సింపుల్గా అయిపోయే egg dosa. దీంట్లోకి అల్లం చట్నీ అయినా పల్లీల చట్నీతో అయినా తింటే సూపర్గా ఉంటుంది. ఈ ఇదే విధంగా చేసుకోండి మీరు కూడా. మీకు ఎలా కుదిరిందో మాకు ఒకసారి కామెంట్ పెట్టండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you అండి.